హాయ్ అండి, welcome to my channel. నేను మీ Nellore Kodall pilla. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి ప్లీజ్. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఈరోజు వచ్చేసరికి గోంగూర రోటి పచ్చడి చేయబోతుందండి మా అత్తమ్మ. చాలా బాగుంటుంది. ఏంటి గోంగూర రోటి పచ్చడి అంటున్నారు, వేరుశనకాయ పప్పు వేస్తున్నారు అనుకుంటున్నారా? ఒక్కసారి వేరుశనకాయ పప్పు వేసి దంచండి, ఎంత మంచి వాసన వస్తుందో, తినడం కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. 90% పచ్చళ్ళు మా అత్తమ్మ నా కోసమే దంచుతుంది. ఎంత పచ్చడి ఉంటే కొద్దిగా అన్నం ఎక్కువ తింటాను నేను, అందుకని దంచుతుంది. చాలా ఇష్టం అండి నాకు ఈ పచ్చడి, అసలు చాలా బాగా చేస్తుంది అత్తమ్మ. నాకే కాదండి, ఇంటి పక్కన కూడా ప్రమీల అక్కని మా ఇంటి పక్కన ఒక అక్క ఉంది. ఆ అక్కకు కూడా పచ్చడి దంచిందంటే మంచి వాసనకే ముందు బయటకు వచ్చేస్తుంది. ఆ అక్కకు కూడా చాలా ఇష్టం అత్తమ్మ చేసిన పచ్చళ్ళు అంటేను. ఇంకా మా అత్తమ్మ కూడా ఉంది, మా పెద్ద అత్తమ్మ ఉంది. మా పెద్ద అత్తమ్మ కూడా ఎప్పుడు అడుగుతుంటుంది, పచ్చళ్ళు ఏదైనా చేసావా అని అత్తమ్మని అడుగుతుంటుంది. అత్తమ్మ పచ్చళ్ళు కాదు కూరలు కానీ, మా పెద్ద అత్తమ్మ కూడా కొద్దిగా ఫ్యాన్ అనమాట అత్తమ్మకి. చూసారు కదా, ఇక్కడ నేను దంచుతున్నాను. పాప అయితే ఒకటే విసిగిచ్చేస్తుందండి. పాప అన్నం తినడం కోసం ఈ పచ్చడిని అత్తమ్మ సాక్రిఫైస్ చేసింది, ఏదన్నా చేసుకోనని. అత్తమ్మ నేను వీడియో తీసుకోవాలి అంటే కూడా ముందు నా మనవరాలు అన్నం తినాలి అని చెప్పి చెప్తుంది. ఇంక ఇక్కడ పచ్చడి అంతా దంచేసి మొత్తం పక్కకు తోడేసాము. లాస్ట్లో ఇంకా అంటే మనకి ఆనియన్ వేస్తే ఎగిరిపోతుంది కదా, అందుకని వెల్లుల్లిపాయి ఆనియన్ పచ్చడి అంతా తోడేసి కొద్దిగా దంచి కచ్చా పచ్చగా దంచేసి మళ్ళీ పచ్చడి వేసేసి మళ్ళీ దాంట్లో బాగా మిక్స్ చేసి పక్కకు తీసేసింది. ఇంకా అందులోనే రోటి పచ్చళ్ళలో తెలియని వాళ్ళు ఎవరంటారు చెప్పండి, కొద్దిగా రైస్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో అసలు. నేనైతే చాలా ఫ్యాన్ అండి దీనికి. చూసారు కదా, ఇంకా అన్నం వేసేసి ఇంకా ఆ పచ్చడి నెయ్యి బాగా కలిపి పెడుతుంది, ముద్దలు పెడుతుంది. ఇంకా నేను మా మరిది చూడండి ఎంత సిగ్గుపడుతున్నాడో, బాగుంది బాగుంది అని అంటున్నాడు. మా మరిదికి నా కోసం తీసుకొచ్చాను నేను. ఇంకా అంతలోపల మా పెద్దమ్మ కూడా కనిపించింది. మా పెద్దమ్మ వచ్చేసరికి మా పెద్దమ్మకు కూడా పెట్టాను, చాలా బాగుందని చెప్తుంది. చూసారా, వీడియో తీస్తుంటే అందరికి కొద్దిగా సిగ్గుగా ఉంది. అంటే నార్మల్గా వీడియోస్లో పడడం అందరికీ ఇష్టం ఉండదు కదా. ఇక్కడ వచ్చేసరికి మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అన్న వెంకయ్య అన్నని, అన్న కూడా వచ్చారు, అన్నకు కూడా పెట్టాము. ఇంకా మా ఇక్కడ ప్రమీల అక్క అని చెప్పాను కదా, ఆ అక్కను కూడా తినమంటుంటే నెయ్యి వేశారు నేను తినను అని చెప్తుంది. కానీ పర్లేదు అక్క చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేసి చూడు అంటే అప్పుడు తీసుకుంది. నిజంగా చాలా బాగుందని చెప్తుంది. చూసారు కదా, మా అన్న కూడా చాలా బాగుంది అని చెప్తున్నాడు. వీళ్ళందరికీ కొద్దిగా వీడియోలో కనిపించాలంటే కొంచెం షై అండి, అందుకని పెద్దగా వీళ్ళు కనిపించట్లేదు. మా అత్తమ్మనే ఎక్కువగా తీస్తున్నారు. మా మరిది చూడండి మళ్ళీ ఇంకొక ముద్దకొచ్చాడు, అది తెలియకుండానే మేము వీడియో తీసాము. ఫైనల్లీ గోంగూర పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. అందరం బాగా తిన్నాం, అందరికీ బాగా నచ్చింది. అత్తమ్మకి తను తినకపోయినా పక్కన వాళ్ళు బాగా తిని సాటిస్ఫై అయ్యారంటే ఇంక అంతకంటే ఏ ఆనందం లేదు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.